హలో అండి, welcome to budget fashion. Another outfit cutting and stitching video అయితే ఇదనమాట. ఈ డ్రెస్ ఆల్రెడీ నేను స్టిచ్ చేసింది మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. సో కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ వీడియో చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ నేను పాప మెజర్మెంట్స్ అనమాట. మనకి ఖచ్చితంగా ఈ మెజర్మెంట్స్ అన్నీ కావాలండి. అండ్ కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటాయని నేను బాడీ లెంత్, బాటమ్ ఎంత తీసుకోవాలి అంతా కూడా ముందే ఇక్కడ రాసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నేను డ్రెస్ ఏ మోడల్లో stitch చేయాలి అనేది కూడా ముందే డ్రా చేసుకున్నాను అనమాట. దీనికోసం మనం ఏం ఆర్టిస్టులు అవ్వక్కర్లేదు. చూసారు కదా నేను ఎంత రఫ్గా డ్రా చేశానో. మనకు జస్ట్ ఐడియా కోసం ఇలా ఉండాలి డ్రెస్ అనేది, ఎందుకంటే తర్వాత తర్వాత కన్ఫ్యూజ్ అవుతుంటాం అనమాట కటింగ్ చేసేటప్పుడు. ఫ్యాబ్రిక్ కూడా మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి అంటే ముందు ఈ విధంగా డ్రా చేసుకుని ఉండాలి. ఇది వచ్చేసి మనం stitch చేసేదైతే 5 ఇయర్స్ పాపకండి. 5 to 6 years పాప సైజ్ అయితే stitch చేస్తామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను లైనింగ్ తీసుకున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనము 3 మీటర్స్ తీసుకున్నామండి. ఇది ఆఫర్లో వచ్చిన ఫ్యాబ్రిక్, మన ఛానల్లోనే పెట్టాను. ఇంకా ఫ్యాబ్రిక్స్ మీద ఆఫర్లు ఉన్నాయి. నెట్ ఫ్యాబ్రిక్స్ చూసారు కదా, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి stitch చేసిన తర్వాత. ఎవరైనా కావాలి అంటే తీసుకోవచ్చు. పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ బాటమ్ లెంత్ ఎంత కావాలో చూసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 19 ఇంచెస్ అయితే మార్క్ చేశానండి. ఇది నేను ఖచ్చితంగా ఇంత అంత అని చెప్పను, మీకు కావాల్సిన లెంత్ బట్టి బాటమ్ అనేది మీరు మార్క్ చేసుకోవచ్చు అనమాట మెజర్మెంట్స్ ప్రకారం. అయితే మనకి ఎంత కావాలో దానికంటే 2 ఇంచులు తక్కువ తీసుకోవాలి లైనింగ్కి ఎప్పుడైనా సరే. ఇది నేను మనకు మొత్తం ఫోల్డ్ చేసింది కాబట్టి వన్ సైడ్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెడీ అయిపోయింది బాటమ్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి టాప్ పార్ట్ కట్ చేసుకోవాలి. టాప్ పార్ట్ కోసం నేను క్లిప్లో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సేమ్ అలాగే మీరు ఫోల్డింగ్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ మనము టై చేసుకోవడానికి పిల్లలకి stitch చేస్తాం కదా, వాటి కోసం కూడా కట్ చేశాను. ఇప్పుడు ఇంకో టిప్ ఏంటంటే ఇక్కడ మీకు కటింగ్ స్టిచ్చింగ్ కంటే కూడా మనకి దాంట్లో వచ్చే ప్రాబ్లమ్సే ఎక్కువగా ఉంటాయండి. కుట్టేటప్పుడు మనకు కొంచెం కొంచెం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి కూడా నేను ఇక్కడ చెప్తున్నాను ప్రతిదీ. ఇక్కడ నేను చూసారా మీరు, రాంగ్ సైడ్ నేను ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నా, రైట్ సైడ్ అనేది చేసుకోవట్లేదు. ఎందుకంటే ఇది సాటిన్ ఫ్యాబ్రిక్. సాటిన్లో మనము సిజర్తో ఒకసారి కట్ చేసి చూడండి, రాంగ్ సైడ్ రైట్ సైడ్ రెండు సైడ్లు కట్ చేసి చూడండి. రాంగ్ సైడ్ మనకు నీట్గా వస్తుంది, రైట్ సైడ్ కట్ చేసినప్పుడు మంచిగా రాదనమాట. ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా ఉండడం వల్ల అది అలా అవుతుంది. అందుకని చెప్పేసి ఇట్లా కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ సైడే మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోండి, మీకు నీట్గా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి బాడీ లెంత్ నేను ఇక్కడ 10 ఇంచెస్ తీసుకుంటున్నా. నాకు 9 ఇంచెస్ కావాలి, ఖర్చుతో కలిపి 10 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ మార్క్ చేశాను చూడండి, ఒక 1.5 ఇంచ్ వరకు అట్లా మార్క్ చేసుకోండి, సరిపోతుంది. అది వచ్చేసి మనము వెనకాల జిప్ అటాచ్ చేస్తాం కదా, దానికి సపరేట్గా క్లాత్ అటాచ్ చేసే పని లేకుండా డైరెక్ట్గానే ఇక్కడ కట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ షోల్డర్ వచ్చేసి 5 లేదా 5.5 తీసుకోండి. అండ్ కొంచెం ఒక పావు ఇంచ్ అట్లా షోల్డర్ దగ్గర డౌన్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ లెంత్ అండి. లెంత్ వచ్చేసి నేను 3 ఇంచెస్ తీసుకుంటున్నా. నెక్ విడ్త్ కూడా 2.5 ఇంచెస్ అయితే తీసుకోండి. 5 ఇంచెస్లో 2.5 నెక్ విడ్త్ తీస్తే 2.5 షోల్డర్ వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి నేను 1 ఇంచ్ పైకి తీసుకున్నానండి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్తో కంపేర్ చేస్తే. ఈ నెక్స్ అనేవి లెంత్ హైగా కావాలి లేదా కొంచెం డీప్గా కావాలి అనేది మీ ఇష్టం అనమాట. నేనైతే టూ మచ్ డీప్ అయితే పెట్టను, నార్మల్గా పెడతాను పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ డౌన్. ఆర్మ్ డౌన్ వచ్చేసి మనము స్లీవ్లెస్ అయితే 4.5 ఇంచెస్ సరిపోతుందండి. స్లీవ్స్ కావాలి అనుకుంటే 5 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ నేను స్లీవ్లెస్సే తీసుకున్నా. సో 4.5 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. అండ్ చెస్ట్ వచ్చేసరికి పాపది 20 ఇంచెస్ అండి. 20 ఇంచెస్ కదా అని మనం ఎగ్జాక్ట్గా 5 తీసుకోకూడదు, 5.5 ఇంచ్ తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి వేసుకునేటప్పుడు కంఫర్ట్గా ఉండడం కోసం. అండ్ చెస్ట్ వేస్ట్ కూడా పిల్లలకి ఆల్మోస్ట్ సేమ్గానే ఉంటుందండి. మీరు అట్లా తగ్గించి తీసుకోవాల్సిన అవసరం లేదు, మ్యాక్సిమం సేమే ఉంటుంది. అండ్ ఒక 1 ఇంచ్ పైకి ఇక్కడ నేను క్రాస్ తీసాను చూసారా, బాటమ్ వేస్ట్ దగ్గర అట్లా క్రాస్ తీసుకోండి, మనకి డ్రెస్ షేప్ అనేది నీట్గా వస్తుంది. మనం మార్క్ చేసుకున్న వాటి ప్రకారంగా కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నెక్ అండ్ ఆర్మ్ డౌన్ అయితే మనము కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్యాక్ సైడ్ మనము టై చేసుకోవడానికి రెడీ చేస్తున్నానండి. ఇవి మనం రెడీ చేసి పెట్టుకుంటే తర్వాత టాప్ పార్ట్ రెడీ అవ్వగానే డైరెక్ట్గా అటాచ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసి దీన్ని మనం రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇలాగే 2 స్ట్రిప్స్ కూడా రెడీ చేసుకోవాలి. ఇవి మనకి చాలా సింపుల్ అండి. కొంతమంది అటాచ్ చేయరనమాట. బట్ ఇలా అటాచ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే, ఒకవేళ పిల్లలకి ఏంటి అంటే ఎగ్జాక్ట్ ఫిట్గా ఉంటే వేసుకునేటప్పుడు కష్టంగా ఉంటుంది. వాళ్ళ కొంచెం లూజ్గానే ఉండాలి. అలాగని లూజ్ లూజ్గా ఉంటే మనకి చూడడానికి బాగోదు కదా. సో బ్యాక్ సైడ్ టై చేసిన తర్వాత దాని లుక్ అనేది బాగుంటుంది అనమాట. లూజ్గా ఉన్నా కానీ టై అయిపోతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, బ్యాక్ పార్ట్కి మనకి కట్ చేసి 2 పీసెస్ వస్తాయి కదా బ్యాక్ సైడ్ పార్ట్కి, దానికి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేస్తున్నాను ఫస్ట్.
ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేయాలి. తర్వాత వచ్చేసి నేను కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. ఈ కాటన్ లైనింగ్ తీసుకొని మీరు చూసారు కదా, జిప్ సైడ్ అలాగే నెక్కి అండ్ ఆర్మ్ హోల్కి కూడా స్టిచ్చింగ్ అనేది వేశాను. మొత్తానికి మనం నాట్స్ పెట్టేసుకొని రివర్స్ చేయాలి. చూసారు కదా, బ్యాక్ సైడ్ నేను జిప్ అంటున్నాను, మీరు కావాలంటే హుక్స్లు కూడా పెట్టుకోవచ్చు అండి, బట్ సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి షైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేశాను. తర్వాత కాటన్ ఫ్యాబ్రిక్తో జస్ట్ రివర్స్ చేస్తే మనకి సరిపోతుంది అనమాట. పెద్ద రిస్క్ ఉండదు, చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. నెక్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి, ఎందుకంటే ఇక్కడ మనం రెండు లైనింగ్లు యూజ్ చేస్తున్నాం కాబట్టి గట్టిగా వస్తుంది, స్టిఫ్గా అండ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ అండ్ చంక భాగం దగ్గర రెండు సైడ్లు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏదైతే ఉందో అది మాత్రం క్లియర్గా చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నేను అంత క్లియర్గా మీకు చూపించలేదు, ఎందుకంటే అదంతా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించేది ఆ ప్రాసెస్ కొంతమందికి అర్థం కాదు, అందుకని కొంచెం క్లియర్గా చూడండి, సింపుల్గా చూపిస్తున్నాను. అండ్ మీకు అది బ్యాక్ సైడ్ ఏంటి అంటే నీట్గా వస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. దీనికి మనము ఫ్రంట్ పార్ట్ రివర్స్ చేయలేదండి. ఇక్కడ చూసారా, front part right side and back part right side రెండు వచ్చేలాగా ఫ్రంట్ పార్ట్ లోపల షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ యొక్క షోల్డర్ అనేది తీస్తున్నాము. ఇవి రెండు సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా సమానంగా వచ్చేలాగా చూసుకొని అరేంజ్ చేసుకోండి నీట్గా. మనకు అక్కడ ఒగ్గులేం రాకుండా చూసుకోవాలి, ఎందుకంటే రివర్స్ చేసినప్పుడు నీట్గా రావాలి కాబట్టి. ఇప్పుడు దీని మీద మనం డబల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. షోల్డర్కి ఏ విధంగా అయితే వేసుకుంటామో సేమ్ అలాగే వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ వేసుకొని కట్ చేసాను అనమాట ఎక్స్ట్రా ఉన్నదాన్ని. నెక్స్ట్ కూడా సేమ్ చూడండి, బ్యాక్ పార్ట్ ఇంకోటి ఉంది కదా, అది కూడా సేమ్ అలాగే. మీరు క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చెప్తే కూడా అర్థం కాదనమాట. ఇది ఫ్యాబ్రిక్ బ్యాక్ ఏమో రెండు రివర్స్ చేసాము, ఫ్రంట్ది మాత్రం స్టిచ్ చేసాం కానీ రివర్స్ చేయలేదు. రివర్స్ చేయకుండా బ్యాక్ పార్ట్స్ అనేవి ఫ్రంట్ పార్ట్లో నుంచి షోల్డర్ దగ్గరికి తీసుకొచ్చి ఓన్లీ షోల్డర్స్ మాత్రమే స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాము.
దీనికి కూడా మనం డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇవేంటి అంటే పర్టికులర్గా ఇవే ఎందుకు చూపిస్తున్నానంటే ఇవే మనకి నీట్ ఫినిషింగ్స్ అనేవి ఇస్తాయండి. మీరు కావాలంటే డ్రెస్సెస్కి కూడా సేమ్ ఇలాగే ట్రై చేయొచ్చు అనమాట. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూడండి, జస్ట్ ఇట్లా మనం పుల్ చేస్తే చాలు, మనకి రివర్స్ అయిపోతుంది చూసారా. అండ్ షోల్డర్స్ దగ్గర కూడా మీరు గమనించండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు చూడండి. ఇక్కడంతా నేను ఒకసారి ప్రెస్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా నీట్గా ప్రెస్ చేసుకుంటున్నాను హ్యాండ్తోనే. మీరు ఇక్కడ చూసినట్లయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ షోల్డర్ అనేది సేమ్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ చంక భాగానికి అలాగే నెక్కి మొత్తానికి కూడా నేను చుట్టూ స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం జిప్ కోసం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైతే తీసుకున్నామో దాన్ని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేయండి. లోపలికి ఫోల్డ్ చేసి మనం జిప్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట. జిప్ అటాచ్ చేయడం కూడా చాలా సింపుల్. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. జస్ట్ ఇట్లా ఎక్స్ట్రా ఉన్న దాన్ని లోపలికి పెట్టేసుకొని మనం ఇక్కడ ఆల్రెడీ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి సింపుల్గా అయిపోతుందండి జిప్ అనేది. ఏం లేదు, దాని కింద పెట్టేసి జిప్పు మనం పైన స్టిచ్ వేసుకోవడమే అనమాట. మన ప్రీవియస్ వీడియోస్లో మీరు చూస్తున్నట్లయితే జిప్పు వేయడం అనేది ఇంకా క్లియర్గా చూపించున్నాను. ఇక్కడ కెమెరా యాంగిల్ సరిగా లేకపోవడంతో మీకు క్లియర్గా అర్థం కాకపోవచ్చు. నార్మల్ జిప్ అనేది చాలా సింపుల్ అండి. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలాగ వస్తుంది, ఫ్రంట్ చూడడానికి ఇలా ఉంటుంది, ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదర్ సైడ్. అదర్ సైడ్ కూడా మీరు ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేసి ఇట్లా వెనక్కి అనేసి పైన స్టిచ్చింగ్ అనేది వేస్తాము. ఈ జిప్ బయటికి కనిపించాలి, కనిపించకూడదు అది కూడా మీరు అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఏవైతే ఫస్ట్ ఫస్ట్ స్టిచ్ చేసుకున్నామో సైడ్ టై చేసుకోవడానికి వాటిని కూడా నేను ఇక్కడ అటాచ్ చేశాను. సో మనకి టాప్ పార్ట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేయాలి. ఫ్రిల్స్ అటాచ్ చేయడం కోసం మనం ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి కదా. ఇక్కడ నేనైతే 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ని అయితే తీసుకుంటున్నాను. ఇది పన్నా మనకి బాగా ఎక్కువ లెంత్ రావడంతో ఎగ్జాక్ట్గా హాఫ్కి కట్ చేస్తే 5 to 6 years పాపకి లెంత్ అనేది సరిపోతుంది. అందుకని చెప్పేసి దీన్ని నేను కట్ చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా నెట్ ఫ్యాబ్రిక్ ఏంటి అంటే ఫ్లవర్స్ వచ్చున్నాయి, అందులోనూ నెట్ ఫ్యాబ్రిక్ ముడుచుకుపోతుంది.
మనకి నీట్గా ఉండట్లేదు. చూసారా, నేను ఎంత క్లియర్గా చేసినా మీకు ముడతలు కనిపిస్తూనే ఉన్నాయి. సో ఇలా కట్ చేసుకుంటే మనకి నీట్గా రాదండి కటింగ్ అనేది. అయితే నాకు ఎంత లెంత్ కావాలి అనేది ముందు ఒకసారి చెక్ చేసుకుంటున్నా. ఇక్కడ మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే పైన ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ ఫ్లవర్స్ నుంచి మనకు ఎంత దూరం కావాలి అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఏంటి అంటే ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా మనం ఇంకా ఓపెన్ చేసేసి క్లిప్లో చూపించిన విధంగా మొత్తం ఇట్లా ఓపెన్ చేసేసి మనకి ఆ ఫ్లవర్ పైనకి ఎన్ని ఇంచెస్ కావాలి అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. దీనికి ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి మనకి బెనిఫిట్ ఉందండి. సో మనకి ఇప్పుడు ఎగ్జాక్ట్గా అర్థమవుతుంది ఇన్ని ఇంచెస్లో మనం కట్ చేస్తే సరిపోతుంది అని. ఇంకా ఆ విధంగా నేను స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకు నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ బెనిఫిట్ ఉంది కాబట్టి అలా కటింగ్ అనేది చేసుకున్నాం మనము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూసినట్లయితే నేను లైనింగ్కి లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు సపరేట్గా అటాచ్ చేస్తానండి. దానివల్ల మనకి ఖర్చు అనేది కనిపించదు, బ్యాక్ ఫ్రంట్ ఒకేలాగా ఉంటుంది. చూసారు కదా ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి సైడ్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. ఏంటి ఇదంతా క్లియర్గా చూపించలేదు అనుకుంటున్నారా? ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ చూపించున్నానండి. అదంతా టైం వేస్ట్ మనకి. మెయిన్ మెయిన్వి నేను మీకు చెప్తున్నాను. అప్పటికి కూడా 20 మినిట్స్ వీడియో అయింది దగ్గర దగ్గర. మీకు ప్రతిదీ క్లియర్గా చెప్పాలంటే ఈజీగా 30 మినిట్స్ అవుతుందండి video. So already stitching idea ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఈజీగానే అర్థమవుతుంది, అందుకే నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత నాకు ఆ వెయిట్ వల్ల, ఫ్లవర్స్ యొక్క వెయిట్ వల్ల దీని లుక్ అనేది బాగాలేదండి. అంటే ఎత్తుకొని ఉండట్లేదు డ్రెస్ అనేది, అలాగా వేలాడుకొని ఉందన్నమాట. నాకు అలా నచ్చక can can Lay's అనేది బాటంలో అటాచ్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటి అంటే మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ మొత్తం మనకు కనిపిస్తుంది చూడ్డానికి. అంటే ఎక్కువ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కానీ నార్మల్గా స్టిచ్ చేస్తే ఏంటి అంటే అది అంతగా కనిపించదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము క్లిప్లో నేను ఫస్ట్ ఫస్ట్ మోడల్ చూపించాను మీకు. ఆ మోడల్ స్టిచ్ చేయడం కోసం నేను ఇద్దగా టేప్తో కొలుచుకుంటున్నా, ఎంత కావాలి ఏంటి అనేది. మనకి పాప ఎదురుగా ఉంటే మనం ఈ మెజర్మెంట్స్ చేయడం అనేది చాలా ఈజీ అండి. మనకి పాప లేదు, ఆన్లైన్ కాబట్టి ఇది నేను ఇట్లా చెక్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి దాంట్లో మిగిలిన ఫ్యాబ్రిక్ అండి. సెంటర్లో ప్లెయిన్ వచ్చింది, అదే ఫ్యాబ్రిక్ మ్యాక్సిమం నేను ఇంత కూడా మిగలకుండా యూటిలైజ్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట ఏదైనా సరే. చూసారు కదా, ఇట్లా మనకి ఎంత కావాలి ఏంటి అనేది చెక్ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. మీ పాపలు ఉంటే దగ్గరలో వాళ్ళ చేతి చుట్టూ టేపు చుట్టి ఎంత కావాలో అంత ఫోల్డ్ చేసుకొని మీరు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట.
నేను ఫస్ట్ సెంటర్లో ఒక స్టిచ్ వేశాను. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర దానికి అటాచ్ చేయాలన్నమాట. దానికి వచ్చేసి నేను 12 ఇంచెస్ దగ్గర మార్క్ అనేది పెట్టుకుంటున్నాను. 12 ఇంచెస్ మనం కొలుచుకున్న కొలత ప్రకారం ఇది 12 ఇంచెస్ వచ్చింది. ఆ సెంటర్ మార్కింగ్కి అటు 12 ఇంచెస్ ఇటు 12 ఇంచెస్ అనేది నేను మార్క్ చేస్తున్నా. ఇది మాత్రం మీ పాపల దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళ చేతి చుట్టూ టేప్ పెట్టుకొని లూజుగా, టైట్గా కాదు లూజుగా పెట్టి చూసి దాని ప్రకారం అయితే మీరు కట్ చేసుకోండి. సో ఇక్కడ కూడా నేను ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నా. మనకు కదలకుండా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. అండ్ మెజర్మెంట్ కూడా అటు ఇటు సేమ్ వస్తుంది. చూసారు కదా, ఇట్లా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి మనము. అండ్ ఇక్కడ కూడా అదర్ సైడ్ కూడా సేమ్ అలాగే స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఇవి పిల్లలకే కాదండి, మోడల్ పెద్దవాళ్ళకైనా బాగానే ఉంటుంది, టీనేజ్ గర్ల్స్కైనా సరే ఎవరికైనా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను నెట్ కొద్దిగా ఉంది నా దగ్గర, కొద్దిగా యూజ్ చేశాను, అందుకని అంత హెవీగా లేదు. ఎందుకంటే ఉన్న దాంట్లోనే నేను యూటిలైజ్ చేసుకోవాలి కాబట్టి మనం చాలా తక్కువకి స్టిచ్ చేస్తున్నాం ఈ డ్రెస్. సో నేను బయట నుంచి నెట్ తీసుకొచ్చి కుట్టాను అంటే నాకు అసలు కుట్టుగూలు కూడా రాదనమాట. సో మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రం ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ తీసుకోండి, లుక్ ఇంకా బాగుంటుంది. నేను ఫ్రంట్ స్టిచ్ చేసుకునేటప్పుడు అడ్డం రావద్దు అని చెప్పేసి బ్యాక్ జిప్ ఓపెన్ చేసా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని సైడ్కి అనేద్దాము. సైడ్కి అనేసి ఎగ్జాక్ట్ సెంటర్లో ఇది ప్లేస్ చేసేసుకొని సెంటర్ పాయింట్ని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూసారు కదా, క్లిప్లో చూపించిన విధంగా ఒక డబుల్ స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది, ఊడిపోదు. మీరు కావాలంటే ఇక్కడ స్టోన్వి ఏవైనా ఉంటే స్టోన్వి సెంటర్లో అతికించవచ్చండి. నేనైతే ప్లెయిన్గా అలాగే ఉంచాను, నాకు డిజైన్ కనిపించాలి అని చెప్పేసి. చూసారా, ఇప్పుడు వచ్చేసి మనము ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఫ్యాబ్రిక్ మొత్తం, ఇక్కడ ఏదైతే క్లిప్లో చూపించిన విధంగా బ్యాక్ సైడ్ ఆర్మ్ హోల్ దగ్గరికి చూడండి, ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్కి అయితే పెట్టి స్టిచ్చింగ్ అయితే వేయాలి.
సారీ, అది కూడా క్లియర్గా చూపించలేదు, బట్ మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మనకి ఫ్రాక్ మొత్తం చూడడానికి ఒకేలాగా ఉంది, నాకు అట్లా వద్దు. నేనేం చేస్తున్నానంటే మిగిలిన ఫ్యాబ్రిక్లో ఫ్లవర్స్ అన్నీ కట్ చేశానండి. ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా గ్యాప్ ఉన్న మొత్తం టాప్ పార్ట్ వరకు గ్యాప్ ఉన్న ప్రతి దగ్గర పెట్టాలనుకుంటున్నాను. సో దానివల్ల ఏంటి అంటే దాని లుక్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో. సో మనం ఫ్యాబ్రిక్ ఎంత ఉందో దాన్ని బట్టి యూటిలైజ్ చేసుకుంటూ రకరకాల మోడల్స్ అయితే stitch చేయొచ్చు అండి. మన ఛానల్ని ఇలాగే చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచిగా తక్కువ ప్రైస్లో డ్రెస్సెస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తాను. అంటే బాయ్.